దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభము తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో అనేక మంది స్త్రీలని దేవుడు ఎంతో ప్రత్యేకపరుచుకున్నాడు. దేవుని యొక్క పనిలో వారిని ఎంతగానో దేవుడు ఉపయోగించుకున్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది స్త్రీలు వారి యొక్క ప్రవర్తన బట్టి, వారి యొక్క జీవితాన్ని బట్టి, వారి పేర్లు లేకపోయినా సరే వారి ఊరి పేర్లను బట్టి దేవుడు పరిశుద్ధాత్ముడు వారి గురించి రాయిపించాడు. అలాగే అనేక మంది స్త్రీలు వారి పేర్లతో సహా వారి యొక్క జీవితాల గురించి ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయిపించాడంటే, ప్రియా సహోదరి సహోదరులారా, ఆ దినాల్లో చూసుకున్నట్లయితే నిజముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీదకి రాకముందే, అంటే 2000 సంవత్సరాల కిందట అసలు స్త్రీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఒకసారి ఆలోచించండి. మనం అనేకసార్లు విన్నాం కదా, ఒక్క 50-70 సంవత్సరాలు, ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్తే మన భారతదేశంలోనే స్త్రీని ఏ విధంగా చూసేవారు? స్త్రీని అసలు ఒక అంటరానితనంగా, స్త్రీకి విలువలేనటువంటి విధంగా ఏదో వాడుకుని వస్తువులాగా తప్ప ఆమె కూడా మనిషే అని చూసేటువంటి స్థితి లేదండి. నిజంగానే భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా చితికెక్కిచ్చేసేవారు కదా, బాల్య వివాహాలు చేసేవారు కదా, ముసలోళ్ళకి ఇచ్చేసి చిన్న పిల్లల్ని, అంటే అంత ఆ విధంగా స్త్రీకి ఆ విధంగా ఉండేది. కానీ దేవాతి దేవుడు స్త్రీకి ఎంతో విలువిచ్చాడండి. స్త్రీ యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలి. స్త్రీ లేకపోతే, అందుకే మనం విన్నాం కదా, ఇంటికి దీపము ఇల్లాలు అని. అందరూ ఆ విధంగా ఉండరు, కొంతమంది ఉంటారు. వారు ప్రకాశించేవారుగా, అనేక మందిని వెలిగించేవారుగా ఉంటారు. దేవుని యొక్క మార్గంలో వారు నడుచుకుంటారు. ఆ దినాల్లో స్త్రీ గుడారము చాటునే ఉండాలి కానీ గుడారంలో నుండి బయటికి రావటానికి వారికి అధికారం లేదు, అర్హత లేదు. అటువంటి దినాల్లో దేవుడు ఒక స్త్రీని ఏ విధంగా నిలబెట్టుకున్నాడో, ఆమె ద్వారా ఎన్ని కార్యాలు చేశాడో మనం చూసుకున్నట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయంలో చూస్తే 4వ వచనంలో ఇక్కడ మనకి దెబోరా అనే స్త్రీ కనబడుతుంది. దెబోరా అనగానే తేనెటీగ.
ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు న్యాయాధిపతి ఉన్నంత వరకు కూడా చక్కగా ఉండేవారు. న్యాయాధిపతి చనిపోయిన తర్వాత మరల వారు కుక్కతోక వంకరి కుక్క తన వాంతికి వెళ్ళినట్లుగా, పంది బురదలోకి మరల వెళ్ళినట్లుగానే వారు వెళ్ళిపోయేవారు. వారి యొక్క అజ్ఞానం వలన, వారి యొక్క అవిధేయత వలన దేవాతి దేవుడు వారి శత్రువులకే ఇశ్రాయేలు ప్రజల్ని అప్పగించేవాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారికి అప్పగించేవాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ దినాల్లో కనాను రాజు అయినటువంటి యాబీను చేతికి దేవుడు వారికి అప్పగించాడు. అయితే ఆ రాజు కింద ఉన్నటువంటి సైన్యాధిపతి సిసేరా, అతనికి 900 ఇనుప రథములుండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలును కఠినమైన బాధ పెట్టగా. రాజు బాగానే ఉంటాడు కొన్ని సమయాల్లో, యజమానుడు బాగానే ఉంటాడు. యజమాని దగ్గర ఉంటారు చూసారా, గుమస్తా అని, సూపర్వైజర్ అని, మేనేజర్లని, వీళ్ళు సలహాలు ఇస్తారు, లేకపోతే వీళ్ళు మొత్తం అంతా మేనేజ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ రాజు యాబీను రాజు చేతికి అప్పగించినప్పుడు ఈ సిసేరా అనే సైన్యాధిపతి ఇశ్రాయేలు ప్రజల్ని 20 సంవత్సరాలు భయంకరమైన బాధ పెట్టాడండి. ఇతని యొక్క బలం ఏంటి, ఇతని యొక్క గర్వం ఏంటంటే 900 ఇనప రథములు ఉన్నాయంటే ఇతనికి. అంటే మమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. కొంతమంది కూడా చూడండి, వారి ధనాన్ని బట్టి, బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, వారి యొక్క వాక్ చాతుర్యాన్ని బట్టి వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ యొక్క సిసేరా కూడా 20 సంవత్సరాలు దేవుని యొక్క బిడ్డల్ని భయంకర కఠినమైనటువంటి శిక్షలో కఠినంగా వీరిని పరిపాలించారు. ఆ సమయంలోనండి మన దేవుడు గొప్ప దేవుడు అండి. కోపగించినా కూడా మన దేవుడు క్షణమాత్రంలో మన కోసం మారిపోతాడు. అదే మనం కోపగిస్తే మనుషులుగా, భార్య కోపిస్తే భర్తగా వంట చేయటం మానేస్తుంది, మాట్లాడుకోరు, ఎడమొఖం పెడమొఖం పెట్టుకుంటారు. అయితే మన దేవుడు మాటి మాటికి కోపగించుకునేవాడు కాదు. కోపగించుకున్న ఆయన మళ్ళీ పశ్చాత్తాపడతాడంటండి. పశ్చాత్తాపడతాడంటే పశ్చాత్తాపడవలసింది దేవుడా మనమా? మారవలసింది మనమా దేవుడా?
ఆ యొక్క యోనా గ్రంథంలో నినివే పట్టణస్థులు కూడా ఎప్పుడైతే యోనా గారు వెళ్ళి వర్తమానాన్ని అందించాడో రాజుతో సహా వారందరూ కూడా గోనిపట్ట కట్టుకుని దేవుణ్ణి ప్రార్థించారు. దేవునికి వారి రాజు ఇదిగో దేవుడు పశ్చాత్తాపొంది దేవుడి యొక్క మనసు మార్చుకుంటాడు, మనల్ని క్షమిస్తాడు. కనుక అసలు గొర్రెకి కానీ గొడ్డుకి కానీ దేనికి కూడా ఆహారం కానీ నీళ్ళు కానీ పెట్టొద్దు. అవును కదండి, మన దేవుడు మనసు మార్చుకునేటువంటి దేవుడు, పశ్చాత్తాపడేటువంటి దేవుడు. ఎవరి కోసం అండి ఆయన మనసు మార్చుకునేది? ఎవరి కోసము ఆయన పశ్చాత్తాపడేదంటే ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి తన బిడ్డల కొరకే కానీ ఆయన నిత్యము కూడా కోపగించుకునేటువంటి దేవుడైతే కాదు. అందుకే చూడండి, యోవేలు గ్రంథంలో కూడా 2వ అధ్యాయము 13వ వచనంలో, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గల వాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై యుండి. అత్యంత కృప కలిగినటువంటి వాడు, శాంతమూర్తి, కరుణావాత్స్యము కలిగినటువంటి వాడైన తాను చేయనుద్దేశించిన కీడును చేయక. దేవుడు ఎంత గొప్పది. మనమండి మనుషులుగా ఒకటి కీడు తలపెట్టాలనుకుంటే రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా ప్లాన్ చేసి మరీ చంపేస్తున్నారు కదండి. కోపాలు, పగలు, ద్వేషాలు పెట్టుకుని ఎక్కడ వీడిని ఎలా చంపాలి, ఈమెను ఎలా చంపాలి అని పన్నాగలు పన్ని ఇచ్చేస్తున్నారు. కానీ దేవుడు తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టి తిరుగుడే. ఆయన చేయవలసిన కీడు చేయకంట ఆయన ఏం చేస్తున్నాడు? పశ్చాత్తాపడును గనుక. ఎంత గొప్ప దేవుడండి. పశ్చాత్తాపాల్సిన మనమండి. అయ్యో ప్రభా, నేను పాపిని ప్రభా, నా కొరకు నువ్వు కలువరి శిలువలో నువ్వు మరణించావు ప్రభా, నేను ఏ పాటి వాడిని ప్రభా అని మనం పశ్చాత్తాపడాలి. కానీ తన బిడ్డల కొరకు దేవాతి దేవుడే ఆయన పశ్చాత్తాపడి తాను ఉద్దేశించిన కీడు చేయకుండా కరుణా వాత్సల్యం కలిగి కృప మన మీద చూపిస్తున్నాడంటే మనం ఎక్కడైనా మారాలి. ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా 20 సంవత్సరాలు ఈ సిసేరా కఠినమైనటువంటి భయంకర బాధలు పెట్టినప్పుడు చూడండి, కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలు యెహోవాకు మొర్రపెట్టిరి. నిజముగా మొర్రపెట్టే వారికి ఆయన ఉత్తరం ఇస్తాడో, వారికి సమీపంగా ఉంటానంటున్నాడు దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిజముగా మొరపెడుతున్నావా? దేవుని యొక్క వాక్యం చేస్తుంది, వారి మొర్ర దేవుడు ఆలకించాడు. ఇశ్రాయేలు ప్రజల యొక్క మొర్ర, అయ్యో మేము పాపులమే, మా పాపములు క్షమించండి, మా పనులు మేము చేయకుండా మేము ఇష్టానుసారంగా ఇదిగో లోకానుసారంగా మేము తిరుగుతున్నాం అని వారు పశ్చాత్తాపడి కన్నీటి ప్రార్థన చేశారు. ఆ మొర్ర దేవుడు ఆలకించాడు. ఆ సమయంలో, ఆ కాలంలో అంటే ఇశ్రాయేలు బానిసలుగాను, ఇశ్రాయేలు ఈ యొక్క కనాను రాజు అయినటువంటి యాబీను యొక్క చేతుల్లో బానిసలుగా ఉన్నటువంటి ఈ సిసిరా కఠినటువంటి శిక్షలు విధిస్తున్నటువంటి ఆ కాలంలో లప్పిదోతునకు భార్య అయిన దెబోరా. లప్పిదోతు అనగానే దివిటి వెలిగించటం. దెబోరా అంటే మనం అనేకసార్లు అన్నాం తేనెటీగ. చూసారా ఎంత మధురమైనటువంటిది, ఆ పేరుకు తగ్గట్టుగా ఆమె జీవించిందండి. దెబోరాను ప్రవక్తి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను. ఇశ్రాయేలు కంటే పురుషులకి స్త్రీ అందరికీ న్యాయం తీర్చేటువంటి న్యాయవంతురాలుగా దేవుడు ఆమెను నిలబెట్టుకున్నాడంటే ఆ దినాల్లో ఒక స్త్రీని. అందుకేనండి దేవునికి అసాధ్యమైనట్టు ఏది లేదు, ఏదైనా సరే చేయగలిగినటువంటి గొప్ప శక్తిమంతుడు, పరిస్థితుల్ని ఆయన మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. మన స్థితులు మారుస్తాడు, క్షణ మాత్రంలో ఆయన మారుస్తాడు. మనం ఆయనకి నమ్మకంగా ఉండాలి, ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించాలి. అప్పుడు ఆయన ఆయన బిడ్డల్ని విడిచిపెట్టడు, ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. ఈ దెబోరా గారు ఇశ్రాయేలు ప్రజలకి న్యాయాధిపతిగా, నాలుగో న్యాయాధిపతిగా ఉన్నది. అంటే చూడండి, ఈ దినాల్లో గనక ఒక స్త్రీ న్యాయం చెప్తే వింటున్నారా? ఆ విధంగానే బహు తక్కువ మంది అండి వినేవారు. స్త్రీ మాట నిజంగా ఆలకిస్తున్నారా? పురుషుడి మాటే నెగ్గాలి, పురుషుడే పై చేయి అని అంటూ ఉంటారు. కాదండి, దేవుడు ఇద్దరు సమానమే దేవుని దృష్టిలో మనం నీతిగా న్యాయం ఉన్నప్పుడు. ఆ యొక్క దినాల్లో ఈ దెబోరాని ఆయన న్యాయాధిపతినిగా నియమించుకొని ఆమె ఎఫ్రాయిమీల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పు తీర్చుటకు కూర్చునుట కద్దు. సరళ వృక్షము కింద కూర్చుని ఇశ్రాయేలు ప్రజలకి తీర్పు తీర్చడానికి ఆమె అక్కడ కూర్చుంటుందంటే దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధి అవ్వడం. దేవుడు ఆమె పక్షాన ఉన్నాడు, ఆయన నడిపించుకుంటున్నాడు ఆమెని. మరి ఈ దినాన మనము దేవుని చేత నడిపింపబడుతున్నామా? ఈ యొక్క దెబోరా ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకు తీర్పు తీర్చేటువంటి ఒక న్యాయాధిపతిగా ఉన్నదో, న్యాయాధిపతి ఈ దినాన అయ్యో ప్రభువా, నేను కూడా ఇదిగో ప్రత్యేకింపబడినటువంటి స్త్రీగా, ప్రత్యేకింపబడినటువంటి ఇదిగో తల్లిగా, ప్రత్యేకమైనటువంటి ఒక సహోదరుమణిగా, ఇదిగో ప్రభువా ప్రత్యేకమైనటువంటి ఒక భార్యగా ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి ఒక యవ్వనస్తురాలుగా నన్ను కూడా చేయండి ప్రభువా అని మనం అడిగినప్పుడు దేవుడు మనల్ని అనేక మందిలో ఇదిగో మనల్ని ప్రత్యేకపరుచుకుంటాడు, ప్రతిష్ఠించుకుంటాడు, ఎన్నుకుంటాడు, పిలుచుకుంటాడు, ఇదిగో ఈ విధంగా నడిపించుకుంటాడండి. ఈ యొక్క కూర్చుని అక్కడ తీర్పు తీర్చుటకై ఇశ్రాయేలు ఆమె యొద్దకు వచ్చి చుండిరి. చూడండి, ఎవరికైతే కనుక తీర్పు తీర్చాలో వారు తీర్పు కోసం ఆమె దగ్గరకు వస్తున్నారంటే ఇశ్రాయేలు ప్రజల్ని భయంకర వీరండి. ఇశ్రాయేలు ప్రజలు అసలు మాట వినేటువంటి వారు? వీరు మాట వినేటువంటి వారా? వినరు కదండి. వీరు మాట వినేటువంటి వారు కాదు. మోషే గారి కాలంలో కూడా ఎన్ని సణుగులు వీరు, ప్రతి దానికి వ్యతిరేకత. మరి ఒక స్త్రీ ఈ విధంగా నిజంగా హ్యాండిల్ చేయగలుగుతుందంటే, చేసింది అంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క జ్ఞానము. ఈ దినాన మనము కూడా, ప్రభువా నా జ్ఞానం కాదయ్యా, నేను ఒక ఇన్స్టిట్యూషన్ రన్ చేయాలంటే నా జ్ఞానం కాదు ప్రభా, నా కుటుంబాన్ని నేను నడిపించుకోవాలంటే నా జ్ఞానం కాదు ప్రభా, నీ వాక్యాన్ని నేను బోధించాలంటే నీవు నన్ను నడిపించు ప్రభా అని మనం అడిగినట్లయితే ఇశ్రాయేలు ప్రజలకి న్యాయం తీర్చిందంటే ఎంత ధైర్య సాహసశీలండి. అందుకే తేనెటీగ ఈమె నిజంగానే. ఇశ్రాయేలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఆమె నప్తాలి కేదేశు నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలువనొప్పించి అతనితో ఇట్లా నేను అబీనోయము కుమారుడైనటువంటి బారాకును ఆమెను పిలిపించి, ఇదిగో దేవుడు మన ప్రజల్ని, ఇశ్రాయేలు ప్రజల్ని ఆ యొక్క బానిసత్వంలో ఉన్నటువంటి, బానిసలుగా ఉన్నటువంటి, బంధకాలు ఉన్నటువంటి వారందరినీ కూడా ఇదిగో యాబేను చేతిలో నుండి దేవుడు, ఆ సిసెరా చేతిలో నుండి దేవుడు విడిపిస్తున్నాడు. చూడండి, వారందరూ కూడా నిజంగా యాబేను సిసెరా వారి చేతుల కింద ఉన్నారు. ఎన్నో కఠినటువంటి శిక్షలు వారు అనుభవిస్తున్నారు, బాధలు. కానీ అంతమంది ఇశ్రాయేలు ప్రజల్లో ఉంటూ కూడా ఆమె ఎంత నీతిగా న్యాయంగా ఉందంటే, ప్రత్యేకింపబడిందంటే, అందుకే దేవుడు ఆమెని న్యాయాధిపతిగా దేవుడు ఎన్నుకున్నాడు. అయితే ఈ బారాకును పిలువనంపించి దెబోరా ఈ విధంగా అంటుంది, నీవు వెళ్ళి నప్తాయిల్లోను జెబూల్లోను 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించము. నేను నీ దగ్గరికి యాబీను సేనాధిపతి అయిన సిసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి నేను అప్పగించదనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా? ఇదిగో ఈ యొక్క యాబీను చేతికి ఉన్నటువంటి సైన్యాధిపతి సిసెరా అతని యొక్క సైన్యమును సమస్తమును కూడా దేవుడు నీకు అప్పగిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరా, అవును కదా, మనము దేవునికి లోబడినప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు, ఇదిగో నీ శత్రువులు ఎదుట ఆయన మనకి భోజనం పెడతా అంటున్నాడు. శత్రువులు ఎదుట ఇదిగో మనకి కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. ఎక్కడైతే కనుక నువ్వు నిందల పాలైపోయావు, ఎక్కడైతే నువ్వు అవమానించబడ్డావో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో దేవుడు నిన్ను అక్కడే లేపుతాడు. ఇదిగో బారాకును కూడా దెబోరా పిలిచి, ఇదిగో ఈ యొక్క సేనాధిపతి నుండి సిసెరాను, అతని రథంలో, అతని సైన్యములను వారందరినీ కూడా నీకు అప్పగిస్తున్నానని దేవదేవుడు చెప్పి సెలవిచ్చుండలేదని దెబోరా చెప్పగా బారాకు నీవు నాతో కూడా రావాలి. బారాకు ఏమంటున్నాడు? వెళ్తాను, తీసుకుని వస్తాను, కానీ నీవు నాతో కూడా రావాలి. ఎంత గొప్ప భాగ్యం అండి. అదే కనుక పురుషుడు యుద్ధానికి వెళ్తున్నప్పుడు స్త్రీ నేను కూడా వస్తానంటే ఏమంటారు? వద్దు నువ్వు ఉండు, నువ్వు ఇక్కడే ఉండు అంటారు. నువ్వేం చేస్తావంటావు. కానీ ఇక్కడ బారాక్ అంటున్నాడు, నువ్వు వస్తేనే కానీ నేను వెళ్ళను. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. అంటే దెబోరా ఈ యొక్క స్త్రీ, ఈ యొక్క ప్రవక్తని నిజంగా ఎంత నిష్ట కలిగి, విశ్వాసం కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుని ఆ విధంగా పరిపాలిస్తుంది. న్యాయాధిపతిగా ఉన్నదంటే ఆషామాషి కాదండి. ఒక న్యాయాధిపతిగా ఉండాలంటే మామూలు మాటలు కాదు. రెండు వర్గాలు, రెండు పార్టీల నుంచి వచ్చేస్తారు. ఇదిగో మా వాడు తప్పు చేశాడు, ఇదిగో నీకు ఎంతో కొంత ఇచ్చేస్తాం, కేసును కొట్టే, లేకపోతే మా వైపే నువ్వు మాట్లాడు అని అంటారు కదండి. అంతే కదా. అందుకే కదా సమూయేలు గారి బిడ్డలు కూడా, యోవేలు అబియా కూడా లంచాలు తీసుకున్నారంటే ఎందుకు తీసుకున్నారు? ఊరకనే తీసుకున్నారా? ఇదిగో ఎవడైతే అన్యాయం చేశాడో, ఎవడైతే తప్పు చేశాడో వాళ్ళు ముందుగానే వచ్చేసి, ఇదిగో మేమే తప్పు చేసాం, కానీ ఆ తప్పు మా మీద కాకుండా వాళ్ళ మీదకి తోసే అని చెప్పేసి లంచాలు ఇచ్చేశారు. కాబట్టే వీళ్ళు కూడా లంచాలకు రుచి మరిగిపోయారు. కానీ దెబోరా అటువంటి వాటికి లొంగలేదు. న్యాయాన్ని న్యాయంగానే ఆమె తీర్చిందంటే నిజముగా. అందుకే బారాకు అన్నాడు, నీవు నాతోనే వస్తేనే కానీ నేను వెళ్ళను అన్నప్పుడు, అప్పుడు ఆమె నీతో నేను అగత్యముగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలుగదు. ఇదిగో నువ్వు యుద్ధానికి వెళ్తున్నావు కదా మనుషులు తీసుకుని 10,000 మందిని, అయితే ఈ యుద్ధంలో నీకు ఏ ఘనత రాదు, నువ్వు ఉంటావు ముందు. కొంతమంది చూడండి ముందుండి నడిపిస్తారు అన్నీని, కానీ వెనకాల ఉంటారు చూసారు కొంతమంది, వాళ్ళు అస్సలు కనపడరు. ఇశ్రాయేల్కి అమాలేకులకి రెఫాదీములో యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో మోషే గారు కొండెక్కుతారు. ఆ కొండెక్కినప్పుడు కర్ర చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు నెగ్గుతారు. కిందకు పెట్టేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధం చేస్తున్నటువంటి అమాలేకీయులు వారు వారు నెగ్గుతారు. ఎప్పుడైతే కిందకు వచ్చేస్తాదో ఈ యొక్క చేతులు అమాలేకులతోటే యుద్ధం, చేతులు పైకెత్తితే ఇశ్రాయేలు నెగ్గుతారు. కిందేమో కత్తితోటి యెహోషువ గారు యుద్ధం చేస్తున్నారు, పైన ఏమో కర్రతోటి మోషే గారు యుద్ధం చేస్తున్నారు. నిజంగానే ఆ కర్ర ఎంతసేపు చేతులు రెండు పైకెత్తాం మనం కూడా చూడండి, దేవునికి స్తోత్రం అని ఇలాగని ఒక్క అసలు సెకండ్ ఒక్క 10 నిమిషాలు ఎలా ఉంచగలుగుతామా? ఇలాగ పడిపోతాయి మనకంటే. దేవుడిచ్చినటువంటి రెండు చేతులు దేవుని కొరకు కూడా మనం ఉపయోగించలేకపోతున్నామంటే దేని కొరకు ఉపయోగిస్తున్నామండి? పాపము చేయటానికి ఉపయోగిస్తున్నామా? పాపం కొరకు పరిగెట్టుతున్నాయా ఈ చేతులు? అయ్యో ప్రభా, నా చేతులు పాపపు చేతులు కాకుండా పవిత్రమైనటువంటి చేతులు నీ పని చేసే విధంగా తీర్చిదిద్దు ప్రభా అని మనం అడిగినట్లయితే, ఇదిగో ఆ హూరు అహరోన్లు మోషే గారి యొక్క చేతుల్ని ఇలా పట్టుకున్నారండి బండ మీద పెట్టి. వీళ్ళు అంటే వీళ్ళే ఇశ్రాయేలు ప్రజలు గెలిచారు, కిందకు వచ్చేసి కొండ దిగిపోయి ఇదిగో గెలిచారంటే మీరు, మేము ఇక్కడ మోషే గారి చేతులు పట్టుకున్నాం అందుకే అని వీరు చెప్పుకోలేదు. కొంతమంది పనులు చేస్తారు కానీ వారు చెప్పుకోరు, వెనకాలే ఉండి నాకు పని అయిపోవాలి అంతే అని కోరుకుంటారు. అట్టి రీతిగానే ఇదిగో బారాకుతో అంటుంది, ఇదిగో నువ్వు చేసే పని అంతట్లో ఇప్పుడు నీకైతే ఘనత రాదు, మరి ఎవరికి వస్తుంది? దేవుడు ఇదిగో యాయేలు అనే ఒక స్త్రీకి ఆ ఘనత నేను ఇస్తాను, ఆ గొప్పతనాన్ని ఇస్తాను. ఇక్కడ కూడా స్త్రీయేనండి. ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియ సహోదరి సహోదరా, నువ్వు నిజంగా దీపంలాగా ఉన్నావా ఇంటికి? నువ్వు నిజంగా అనేక మందికి వెలిగించేటువంటి స్త్రీగా ఉన్నావా? ఇదిగో దెబోరా ఒక న్యాయాధిపతి, అన్యాయం ఎవరు కూడా న్యాయాధిపతికి ఉంది, ధనం తీసేసుకొని న్యాయాన్ని అన్యాయంగా మార్చేయటం ఈ విధంగా చేయలేదంటే ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటుందో చూడండి. కుటుంబాన్ని నడిపించాలంటే ఒక స్త్రీకి ఆషామాషియా? పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, మొత్తం సమస్తమును చూసుకోవాలి కదండి. మరి ఒక న్యాయాధిపతి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆమె పరిపాలిస్తుందంటే నిజంగా దేవుడు ఆమెకి ఇచ్చినట్టు గొప్ప ధన్యత. ఈ దినాన్న దేవుడు నీకు కూడా ఆ ధన్యత ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు కూడా ధైర్యం కలిగి నిష్పక్షపాతంగా, ఇదిగో కపటమైన మనసు లేకుండా నిర్మలమైన మనసు కలిగి నిస్వార్థంగా కనుక దేవుని యొక్క పని చేస్తే ఉన్నతమైన స్థితిలో ప్రత్యేకించుకుంటాడు దేవుడు, పవిత్రపరుస్తాడు, ఇదిగో దేవుని యొక్క పనిలో వాడుకుంటాడు. కనుక దెబోరా మరి నిజంగా చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజల్ని ఆ యొక్క సిసిర బానిసత్వంలో నుండి చేతిలోంచి దేవుడు విడిపించాడు. దెబోరా ప్రవక్తని ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏ విధంగా దేవుని వైపు మళ్లించిందో దుష్టు నుండి వైపు కాకుండా మరి న్యాయాధిపతి నుండి దెబోరా కూడా అనేకమంది దేవుని యొక్క మాటలు చెప్పకుండా ఉండదు కదా. వారు మారారు కనుకే వారి యొక్క కఠినటువంటి శిక్షల్ని దేవుడు చూసి పశ్చాత్తాపడి వారికి విడుదల కలిగించాడు. ఇదే నాన్న, నీవు కూడా ఏ బంధకాలు ఉన్నా సరే, ప్రభా నాకు అనారోగ్యం అనే బంధకం, పాపం అనే బంధకం, ఇదిగో నా కళ్ళతోటి ప్రభా, నా మనసుతోటి ప్రభా, నా ఆలోచనలతోటి పాపాలు చేస్తున్నానయ్యా, నాకు విడుదల కలిగించు ప్రభా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నాలుగవ న్యాయాధిపతి అయినటువంటి దెబోరాను ప్రభా, ఇదిగో తండ్రి ఇశ్రాయేలు ప్రజల యొక్క న్యాయం తీర్చడానికి నువ్వు ఏర్పాటు చేసుకున్నావయ్యా. ఇదిగో దేవా, ఎంత గొప్ప భాగ్యమయ్యా. అసలు స్త్రీకి మాట్లాడడానికి కూడా అర్హత లేదు, హక్కు లేదయ్యా దినాల్లో. అటువంటిది నువ్వు స్త్రీని ఒక దీపంగా ప్రభా, ఇదిగో తల్లి ప్రభా, దీపస్తంభం మీద దీపం ఉంటే ఏ విధంగా అయితే వెలుగునిస్తుందో అట్టి రీతిగా ఇశ్రాయేలు ప్రజలకి వెలుగునిచ్చేటువంటి గొప్ప స్త్రీగా నువ్వు వెలిగించుకున్నావయ్యా. ఇదిగో దేవి, ఈ దినాల్లో మమ్మల్ని అందరూ కూడా నువ్వు అట్టి రీతిగా మమ్మల్ని నువ్వు వాడుకోమని, ఉపయోగించుకోమని, వెలిగించమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.